ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈవీఎంల మీద చర్చ నడుస్తుంది. మొన్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి ఘోర ఓటమి పాలు జరిగిన సందర్భంలో ysrcp నాయకులు jagan ఓటమికి ఈవీఎంల ట్యాంపరింగే కారణమని, ఈవీఎంలను దుర్వినియోగం చేసి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిండనేటువంటి తీవ్ర విమర్శలు చేస్తున్న సందర్భంలోనే మరొక వైపు దేశవ్యాప్తంగా కూడా ఈవీఎంలు ఇప్పుడు చర్చకు వస్తున్నాయి. ఇదే సందర్భంలో మహారాష్ట్రలో నిన్నటి రోజు జరిగినటువంటి సంఘటన దాన్ని మరింత బలపరుస్తుంది. శివసేన అభ్యర్థి నలభై ఎనిమిది ఓట్లతో గెలిచాడు. అయితే దీని మీద మిడ్ డే అనేటువంటి దినపత్రిక ఒక కథనాన్ని ప్రచురించింది. మిడ్ డే కథనం ప్రకారం ఎనిమిది ఓట్లతో గెలిచినటువంటి శివసేన ఎంపీ కేవలం ఈవీఎంను దుర్వినియోగం చేసి గెలిచిండనేటువంటి పద్ధతిలో మిడ్ డే దినపత్రిక నిన్నటి రోజు కథనాన్ని ప్రచురించింది. ఈ మిడ్ డే కథనం తప్పని చెప్పేసి ఎన్నికల కమిషన్ మిడ్ డే దినపత్రికకు లీగల్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి సోషల్ మీడియా వ్యాపార దిగ్గజం ఎలన్ మాస్క్ ఈవీఎంలు ట్యాంపరింగ్ అయ్యే అవకాశం ఉందని, ఈవీఎంలను దుర్వినియోగపరిచి తద్వారా ఎన్నికల్లో గెలవచ్చని, కాబట్టి వాటిని నిషేధించాలని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. ఎలన్ మాస్క్ ట్వీట్ ఏదైతుందో ఇప్పుడు అంతర్జాతీయంగా అది చర్చ నడుస్తుంది. తద్వారా భారతదేశంలో కూడా ఎన్నికలు జరిగిన సందర్భంలో ఆయన ట్వీట్ చేయడం దానికి మరింత ఊతం పోసినట్టయింది. ఇదే సందర్భంలో రాహుల్ గాంధీ నిన్నటి రోజు భారతదేశంలో ఈవీఎంలను నిషేధించాలని, ఈవీఎంలను మిస్యూజ్ చేసి ఎన్డీఏ అధికారంలోకి వచ్చిందని రాహుల్ గాంధీ కూడా మాట్లాడడం జరిగింది. మొట్టమొదటిసారి భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు కేరళ రాష్ట్రంలోని ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో ఈవీఎంలను మొట్టమొదటిసారి ప్రయోగించడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభైకి వచ్చేటప్పటికీ ఈవీఎంలను కొంత అభివృద్ధిలోకి తీసుకొచ్చి రెండు వేల ఒకటి నాటికి ఈవీఎంలను దేశవ్యాప్తంగా అనేక పార్లమెంటు నియోజకవర్గాల్లో ఉపయోగించింది. ఆ తర్వాత రెండు వేల పదకొండుకు వచ్చేటప్పటికి భారతదేశ వ్యాప్తంగా మొత్తం బ్యాలెట్ పేపర్ను తీసేసి ఈవీఎంలతోటి ఎన్నికలు నిర్వహించారు. ఈవీఎంలతో ఎన్నికల నిర్వహణను కొన్ని ప్రజా సంఘాలు, కొంతమంది సామాజిక కార్యకర్తలు మొదటి నుంచి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, వాటిని వ్యతిరేకిస్తున్నారు. అందులో ప్రధానంగా వినిపించే పేరు వామన్ మేశ్రం. బహుజన ముక్తి పార్టీ నాయకుడు వామన్ మేశ్రం మొదటి నుంచి ఈవీఎంల ప్రక్రియను వ్యతిరేకిస్తున్నారు. ఈవీఎంలను నిషేధించాలని దేశవ్యాప్తంగా కూడా ఆయన ఒక ప్రచారాన్ని తీసుకొచ్చాడు, ఉద్యమాన్ని మొదలుపెట్టాడు. savedemocracy banevm అనేటువంటి పేరు మీద వామన్ మేశ్రం తీసుకొచ్చినటువంటి ఉద్యమాన్ని పెద్దగా ఇంతకాలం ఎవరు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి ఓటమి తర్వాత నిన్నటి రోజు రాహుల్ గాంధీ ఈవీఎంలను నిషేధించాలని మాట్లాడిన తర్వాత ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈవీఎంల ద్వారా ప్రజాస్వామ్యం బతుకుతుందా, లేకపోతే ఈవీఎంలను దుర్వినియోగం చేసి మాత్రమే అధికారంలోకి వస్తున్నారనేటువంటి చర్చ ఇప్పుడు నడుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందిన దేశాలలో ఇప్పటికీ బ్యాలెట్ పద్ధతి ద్వారానో ఎన్నికలు నిర్వహిస్తున్న సందర్భంలో భారతదేశంలో ఇప్పుడు evm అవసరం లేదని, మళ్ళీ తిరిగి బ్యాలెట్ పద్ధతిలోనే ఎన్నికలు నిర్వహించాలని ప్రధానంగా ప్రతిపక్షాలు కోరుకుంటా ఉన్నాయి.